నా లీలలను భక్తి భావంతో శ్రవణం చేస్తే ప్రపంచంపై ధ్యాస మాయమవుతుంది. శ్రవణం అనే సాగరాన భక్తి ప్రేమామృతమనే అలలు లేస్తాయి. వానిలో మరలా మరలా మునకలు వేస్తే జ్ఞానరత్నాలు లభిస్తాయి. శ్రీ సాయి సచ్చరిత్ర. ఎద్దల్లే తిని మొద్దల్లే పడుకుంటే దేవుడు కనిపించడు. రామ రామ అని తపిస్తే దేవుడు కనిపిస్తాడు. అవధూత పిచ్చమ్మ తల్లి. గురువును సేవించవలసిన పద్ధతి తెలుసుకోకుంటే పోయేవారిని పోనిచ్చేదే కదయ్యా అన్నారు అవధూత శ్రీ వెంకయ్య స్వామి. నేను ఒకటి రెండు సార్లు హెచ్చరిస్తాను, వినకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు శ్రీ షిరిడి సాయిబాబా. రోజూ తోమని వంట పాత్ర ఎలా తుప్పుపట్టి పాడైపోయి పనికి రాకుండా పోతుందో అలానే రోజూ జప ధ్యాన సాధనలు చేయని మనస్సు కూడా పవిత్రత లోపించి అపవిత్రంగా మారిపోతుంది. శ్రీ రామకృష్ణ పరమహంస.